అందరిలాగా తీస్తే నా సినిమా చూడరని చెప్పిండు అప్పుడు.
అంతే కదా. ఇప్పుడు మామూలుగా నా మెంటాలిటీ ఎప్పుడు అదే ఉంటుంది. ఇప్పుడు మనం ఒక రీల్ కూడా చేసాం రీసెంట్గా. ఫర్ ఎగ్జాంపుల్ ఒక షాప్కి వెళ్ళి మనం ఒక chocolate flavour biscuit packet or లేకపోతే ఏదైనా ఆబ్జెక్ట్ కొనాలంటే ఒక 20 ఉంటాయి అనమాట. 20 కాంపిటీషన్ అలా ముందుంటాయి మన ముందట. మనం 20 ఒకేసారి చూస్తాము. ఆ 10 సెకండ్స్లో ఏదో ఒకటి మనకు బాగా కనిపిస్తాయి అనమాట. అది మనం పిక్ చేసుకుంటాం, అరే ఇంత డిఫరెంట్గా ఉంది అని చెప్పేసి. సో నేను కూడా ఎప్పుడు అంతే సార్, ఒక 20 ఫిలిమ్స్ వస్తే ఒక 2 మంత్స్లో, 3 మంత్స్లో, 1 ఇయర్లలో ఒక 200 ఫిలిమ్స్ వస్తే మనది స్టాండ్ అవుట్ అవ్వాలి. Because మనకు ప్రమోషన్స్ చేసే వాళ్ళు ఎవరు లేరు. సూపర్ రాజా సినిమాని థియేటర్కి వెళ్ళి చూడండి అని చెప్పే వాళ్ళు కూడా మనకు లేరు. ఒక స్టార్ హీరో కానీ ఒక స్టార్ ఫ్యామిలీ నుంచి కానీ మనం రాలేదు. సో మనకు ప్రమోషన్ ఏంటి? ఆడియన్స్ కళ్ళే మనకు ప్రమోషన్. ఆడియన్స్ కళ్ళు ఎటు వెళ్తాయి? ఒక 30-40 సినిమాలు ఉంటే అందులో ఏది డిఫరెంట్గా ఉంటే అటు వెళ్తుంది అనమాట. అందుకని డిఫరెంట్ సినిమా తీయాలి. డిఫరెంట్ సినిమా తీయడం కష్టం, అసలు అంత ఈజీ కాదు. ఎందుకు ఎవరు డిఫరెంట్ సినిమాలు తీయరు? Because అది కొత్తగా కనిపెట్టాలి, అప్పుడే డిఫరెంట్ ఉంటుంది. టెంప్లెట్ వైజ్ ఆల్రెడీ వచ్చిన సినిమాని యూజ్ చేసుకొని తీస్తే రొటీన్ ఉంటుంది అనమాట. సో మనం డిఫరెంట్గా అంటే అన్ని స్క్రాచ్ నుంచి కనిపెట్టాం కాబట్టి సింగిల్ షాట్ లో 100 నిమిషాలు ఆపకుండా 1400 డైలాగ్స్ ఉండాలని ఫిక్స్ అయ్యా కాబట్టి అంత కష్టపడాల్సి వచ్చింది. That's why it has become a different film right now. And Telangana ఆంధ్రలోనే కాదు, ఇండియాలో ఎక్కడున్న తెలుగు ఆడియన్స్ ఇలాంటి సినిమా మీరు ఎప్పుడు చూసుంటారు. ఆ టైటిల్ నుంచి, నా జాకెట్ నుంచి, నా టీ షర్ట్ నుంచి, నేను చేసిన 50 సిటీస్ ప్రమోషన్స్ పాంఫ్లెట్ పట్టుకొని నా సినిమా చూడండి నుంచి మొత్తం డిఫరెంట్గా ఉందండి. That's why the film has stood out right now. And Mythri distributors లాంటి వాళ్ళు వచ్చి ఇండియా వైడ్ థియేటర్స్ లో రిలీజ్ చేస్తున్నారు, ఏ బ్యాక్గ్రౌండ్ లేని ఒక సూపర్ రాజాకి. అదేనమాట.
ఇలాంటి సినిమా మీరు ఎప్పుడు చూసి ఉండరు, ఇలాంటి సినిమా ఇంకెవరు తీసి ఉండరు ఇంతవరకు కూడా.
బా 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 సూపర్ సూపర్.
తీస్తారో లేదో కూడా తెలియదు, అది చెప్పలేము ముచ్చట. ఇప్పుడు తీసిన దాన్ని మాత్రం మీరు చూడండి, మళ్ళీ మళ్ళీ రావు ఇటువంటి సినిమాలు. చూద్దామంటే కూడా రావు, అన్నీ వస్తాయి. మీరు వారానికోటో, 2 రోజులకోటో, 3 రోజులకోటో విడుదల అయితేనే ఉంటాయి. కానీ ఇటువంటి సినిమాలు మంచి సినిమాలు మళ్ళీ ఇంకా మా బాబు కొత్తవి తీయాలన్నా కూడా మళ్ళీ తీయలేడుగా. మీరు ఇప్పుడు చూడకుంటే అరే నేను ఎక్స్ప్లెయిన్ చేసిన మరి వాళ్ళు చూడలేదు, వీళ్ళే కాదు.
ఒకటి మామూలుగా మీకు ఫిలిం మేకర్స్ అనేవాళ్ళు every 20 years or every 25 years ఒక కొత్త సినిమాతో ఇండస్ట్రీకి వస్తారనమాట. మిగతా 20-25 ఇయర్స్ అంటే ఏంటంటే ఆల్రెడీ వచ్చిన సినిమాల టెంప్లెట్స్ తోటి వస్తుంటాయి సినిమాలు. ఈ 25 ఇయర్స్ లో ఒకడే ఒకడు దమ్ము గట్స్ యూజ్ చేసి వస్తాడనమాట. వాళ్ళ ఇంట్లో డబ్బులు పెట్టైనా సరే, ఒక 8 సంవత్సరాలు కాదు 7 సంవత్సరాలు కష్టపడైనా సరే, ఆఫీస్లు తిరిగైనా సరే, గివ్ అప్ చేయకుండా నేను సేఫ్ సైడ్ వెళ్ళను, రొటీన్ సినిమా తీయను, నాకు వద్దు, నా మైండ్ డిఫరెంట్ సినిమానే కోరుకుంటుంది, హిట్ అయినా హిట్ అవ్వైనా ఏదైనా పర్లేదు నేను కొత్తదే తీస్తా, అది నా ప్యాషన్, నేను డబ్బు కోసం రాలేదు ఇండస్ట్రీకి, సినిమా పైన ప్రేమ కోసం వచ్చాను. ఒక్కడే ఒకడు వస్తాడు, ఎవ్రీ 25 ఇయర్స్ వస్తాడు. ఈ 25th year కి నేను వచ్చాను అనమాట సూపర్ రాజాని. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఇండియా వైడ్ తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీకి ఒక పేరుంది, కమర్షియల్ ఇండస్ట్రీ అని చెప్పేసి. మీరు తమిళ్కి వెళ్ళినా మలయాళంకి వెళ్ళినా సరే తెలుగు ఓ ఆ గ్రావిటీ లేని ఫైట్స్, ఆ సాంగ్స్ అవి ఓకే ఓకే కమర్షియల్ సినిమా అంటారు. హీరోయిన్స్ హీరోలు ఇక్కడ యాక్ట్ చేసిన వాళ్ళు వేరే ఇండస్ట్రీకి పోయి కూడా అదే మాట అంటారు, Telugu film industry too commercial యార్ అంటారు అనమాట. ఇప్పుడు ఈ సినిమా రిలీజ్ అయ్యాక మొత్తం ఈ సినిమా ఇండియా రిలీజ్ అవుతుంది. ముంబైలలో, ఢిల్లీలలో, ఛత్తీస్గఢ్లో, పంజాబ్లలో, ఒడిశాలలో, కర్ణాటక, చెన్నై, అన్నిట్లో, కేరళ. ఇప్పుడు ఇక్కడ అక్కడ ఉన్న తెలుగు వాళ్ళు వాళ్ళ రూమ్మేట్స్ నాన్ తెలుగు ఫ్రెండ్స్ ని థియేటర్ కి తీసుకెళ్తారు. తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు థియేటర్లో చూసి అప్పుడు అంటారు నాన్ తెలుగు ఫ్రెండ్స్, ఏంటి తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో ఇలాంటి సినిమా కూడా వస్తుందా, ఈ రేంజ్ సింగిల్ షాట్ సినిమా మనం అసలు ఎక్స్పెక్ట్ చేయలేదే అన్న పేరు తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీకి ఇండియా వైడ్ వినిపిస్తుంది, వినిపడాలని చేస్తాను మాటిస్తున్నా. 25 ఇయర్స్ కి ఒకడు వస్తాడు, ఈ 25th year కి సూపర్ రాజా వచ్చాడు.